యక్షిణి భయంకర గాథ భాగం 24 తుదిపోరాటం ఆరంభం. ఆకాశం ఎర్ర మబ్బులతో నిండిపోయింది. గ్రామం మధ్యలో ఉన్న శిథిల గుడి నుంచి నల్ల పొగలు ఎగసి పడుతున్నాయి. అదే క్షణంలో దెయ్యాల ప్రభువు ప్రత్యక్షమయ్యాడు. అతని శరీరం అర్ధం మనిషి, అర్ధం యక్షిణి, వెనుక ఎముకల రెక్కలు, కళ్లలో అగ్నిజ్వాలలు. అతని స్వరం గ్రామమంతా కదిలించింది. గ్రేటర్ దేన్, ఈ రాత్రి నుంచి ప్రపంచం నాది. ప్రతి ఆత్మ నా సైన్యంలో చేరుతుంది. దెయ్యాల సైన్యం. భూమి పగిలి వందలాది శవాలు లేచాయి. వాటి ఎముకలు రక్తంతో కప్పబడి ఉన్నాయి. ప్రతి ఒక్కటి యక్షిని నీడతో నడిపించబడుతున్నాయి. గ్రామస్తులు వణికిపోయారు. కాని మహతి ముందుకు వచ్చి తన చేతిలో మెరిసే కాలదేవుని ముద్రను ఎత్తి పట్టుకుంది. ఆమె అరిచింది, గ్రేటర్ దేన్, నీ రక్తదాహం ఇక్కడితో ముగుస్తుంది. ఈ ముద్ర నిన్ను శాశ్వతంగా బంధిస్తుంది. మొదటి ముద్ర వెలుగు పుట్టగానే ఎముకల సైన్యం ఒక్కసారిగా వెనక్కి తోసుకుపోయింది. కాని దెయ్యాల ప్రభువు నవ్వుతూ అన్నాడు, గ్రేటర్ దేన్, ఆ ముద్రకు శక్తి ఉంది, కాని నువ్వు సగం ఆత్మతో ఉన్నావు. అందుకే అది పూర్తి శక్తిని చూపలేడు. అతని చేయి ఎత్తగానే నల్ల మంటలు మహతిని చుట్టుకున్నాయి. ఆమె శరీరం వణికిపోయింది. ముద్ర వెలుగు మసకబారసాగింది. గ్రామస్తుల త్యాగం. ఆ సమయానికి మిగిలిన గ్రామస్తులు ముందుకు వచ్చారు. వారు మంత్రాలు జపిస్తూ దీపాలను ఎత్తి పట్టుకున్నారు. ప్రతి దీపం వెలుగు ముద్ర శక్తిలో కలిసింది. ఆ వెలుగుతో నల్ల మంటలు తగ్గాయి. మహతి మళ్లీ నిలబడింది. ఆమె కళ్లల్లో అగ్ని మెరిసింది. ఆమె అరిచింది, గ్రేటర్ దేన్, మనం అందరం కలిస్తేనే ఈ శాపం ముగుస్తుంది. యక్షిని ప్రత్యక్షం. దెయ్యాల ప్రభువు వెనుకనుండి ఒక్కసారిగా పొడవాటి జుట్టు, ఎర్ర కళ్లతో యక్షిని రూపం బయటపడింది. ఆమె గర్జనతో భూమి కంపించింది. గ్రేటర్ దేన్, నన్ను ఎవ్వరూ ఆపలేరు. నా శాపం రక్తంలో కలిసిపోయింది. ఈ ముద్ర నన్ను తాకలేడు. యక్షిని పొడవాటి జుట్టు పాముల్లా విరుచుకుపడింది. గ్రామస్తులు ఒక్కొక్కరుగా కేకలు వేస్తూ నేలపై పడిపోయారు. తుది సిద్ధం. మహతి చేతిలోని ముద్ర ఒక్కసారిగా మండింది. ఆమె ఆత్మలోని సగం, చీకటిలో బంధించబడిన భాగం, బయటకు వచ్చింది. ఆ చీకటి భాగం నల్ల జ్వాలలా లేచింది. ఆమె తనలో తానే గుసగుసలాడింది, గ్రేటర్ దేన్, నా ప్రాణం పోయినా సరే, ఈ ముద్ర పూర్తి శక్తిని చూపించాలి. ఆమె ముద్రను రెండు చేతులతో పట్టుకుని గాల్లో ఎత్తింది. ఆకాశంలో కాలచక్రం ఆకారం తళుక్కుమంది. దెయ్యాల ప్రభువు, యక్షిని ఇద్దరూ వెనక్కి తగ్గారు. అమావాస్య భాగం 25లో కాలచక్ర ముద్ర వెలుగు యక్షిని ఆత్మ, దెయ్యాల ప్రభువు శక్తిని ఎదుర్కొంటుంది. ఇది తుదిపోరాటం. ఎవరు నిలబడతారు? మహతి ప్రాణం నిలుస్తుందా? లేక ఆమె ఆత్మ శాశ్వతంగా శాపంలో బంధించబడుతుందా? కుడి చూపుడు వేలు భాగం 25ను నేను తుదిపోరాటం క్లైమాక్స్గా ఉత్కంఠభరితంగా రాయమంటారా?